సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను వెదర్ రిపోర్ట్ తోటి. సో మనకి శనివారం నాడు ఏ విధంగా వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది ఏపీ తెలంగాణలో అనే దానికి సంబంధించి అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం అనమాట. అయితే ఏపీ ప్రజలకైతే శుభవార్త వచ్చేసింది, తెలంగాణకు మాత్రం నరకమే. ఎందుకంటే తెలంగాణలో శనివారం నాడు అతి భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాయలసీమలో ముఖ్యంగా చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో కొంతవరకు వర్షాలు అయితే పడబోతున్నాయి. ఇక నెక్స్ట్ ఏపీలో చూసుకుంటే కృష్ణా, అదేవిధంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ జిల్లాలకైతే వర్షాలు రాబోతున్నాయి. ఇక తెలంగాణలో మాత్రం భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి అన్నమాట. సో ప్రజలైతే ఇది గమనించాలి. తెలంగాణ వారికి నిప్పుల కొలుమైతే ఉండబోతుంది శనివారం నాడు. ఏపీ ప్రజలకు మాత్రం ఇప్పుడు చెప్పుకున్న జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి ఉమ్మడి జిల్లాలోని. సో మిగిలిన వారికి అయితే వాతావరణం మిశ్రమంగా ఎండలు అయితే ఉండబోతున్నాయి అనమాట. సో ఇది మనకి వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.